ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిషిద్ధాక్షరి. లక్ష పద్యాలు కాశీ విశ్వనాథునికి సమర్పించినటువంటి సందర్భం. శ్రీ గంగాధవధానిన్ రాగాత్మాకాంక్షతో వరలగా, శ్రీ గంగాధవధానిన్ రాగాత్మాకాంక్షతో వరలగా కావ్యాభోగము పండరియిడగా భోగిధరుడు లక్ష పద్యములకు మెచ్చెన్. సమస్య చేయ గంగా స్నానము నిచ్చగింతునొక భక్త శ్రేణి కాశీపురిన్. గంగా స్నానము నిచ్చగించునుకో భక్త శ్రేణి కాశీపురిన్. నింగిన్ వీడియు నేలపై దిగెనుతా నిర్వేల దాక్షిణ్యమున్ పొంగంజూపుచు, నిర్వేల దాక్షిణ్యమున్ పొంగంజేయుచు, నిర్వేల దాక్షిణ్యమున్ పొంగంజేయుచు భక్త సంతతులపై, భక్త సంతతులపై పూర్ణానుకంపాకృతిన్, పూర్ణానుకంపాకృతిన్ గంగన్ లింగమయాకృతిన్, గంగన్ లింగమయాకృతిన్ దురుసుతో, గంగన్ లింగమయాకృతిన్ దురుసుతో కాలుష్యముంజేయగా గంగా స్నానమునిచ్చగించునొక భక్త శ్రేణి, భక్త శ్రేణి కాశీపురిన్. ఎండ, మండు, గుండె నిండ.
పాప జంబాల మెండగ ప్రార్థనమునా, పాప జంబాల మెండగ ప్రార్థనమునా, మండుటెండల నోదార్చి మహిమ చూపు, మండుటెండల నోదార్చి మహిమ చూపు,
మండు గుండెలు
మండు గుండెల నోదార్చి మహిమ చూపు, గుండె గుండెలో
పండు వెన్నెల.
పండు వెన్నెల కురియగ గుండెలందు, పండు వెన్నెల కురియగ గుండెలందు, నిండు పంచాక్షరుల్ ప్రతి గుండెలోనా. తర్వాత వర్ణన గంగాహారతి. భారత రమ్ములై పరగు పాపచయమ్ముల ముంచి వేయ భాగీరథి చేరి స్తోత్రజయ కీర్తనలన్ గుది గ్రుచ్చి పాడగా పాడుచున్
తులిచి
హారతులిచ్చి శంకరుని
మయాకృతి
యజ్ఞమయాకృతి నుంచి యజ్ఞమయాకృతి మానసంబునన్, యజ్ఞమయాకృతి మానసంబునన్ యజ్ఞమయాకృతి మానసంబునన్ ధారణ చేయ పాపముల
మానసం తక్షణం
తక్షణమందు, పాపములు తక్షణమందున భస్మమయ్యవిన్,
స్వమిచను.
భస్మమైచను, పాపములు తక్షణమందున భస్మమైచను. తర్వాత న్యస్తాక్షరి ఉత్పలమాల వృత్తం, జీవాత్మ పరమాత్మల ఏకత్వం. మొదటి పాదంలో మొదటి అక్షరం దే, రెండో పాదంలో రెండో అక్షరం ఉ, మూడో పాదంలో పదో అక్షరం పా, నాలుగో పాదంలో 16 అక్షరం ధ. దేవరయంచు వేరొకరు వేరొకని దేవరయంచు వేరొకని దేహమయాత్మక బుద్ధితోడుతన్ జీవుడు చూడరాదు, జీవుడు చూడరాదు పరసిద్ధికి నద్వయ అద్వయ బుద్ధి మార్గమౌ, పరసిద్ధికి నద్వయ బుద్ధి మార్గమౌ.
భావమునందు సర్వసమ పావన తత్వము పట్టుబడ్డచో, భావమునందు సర్వసమ పావన తత్వము పట్టుబడ్డచో జీవుడు వేరుగాదు, పరిశేష వికారము ధర్మశూన్యమౌ. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి Bakti sadhanam Bandari Radhakrishna గారికి, ఆధ్యక్షం వహించినటువంటి చందనభట్ల నర్సయ్య గారికి, ప్రాశ్నికులుగా వ్యవహరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రదోషాంతం రామదూతం నమామ్యహం.
10 నిమిషాలు.
నిషిద్ధాక్షరి. శ్రీ శంభో రావేరా ఈశానీకైసతమ్ము నేవేలన్ సర్వేశ పండరి యొసగిన వేశత పద్యములగున్న విశ్వేశ శివా. లింగానిన్ స్మరింపగీ ధరణిలో శ్రీలందగన్ పొందగా పొంగన్ భాషణలాడుచున్ సతతము మోసంబులన్ జేయుచున్ రంగులు మార్చుచు నిలిచిరి కాశీలో.
కాశీలో వెలుగుతూ
రంగులు మార్చుచు కాశీలో వెలయుచున్ ప్రార్థించున వారిదో గంగా స్నానము నిశ్చయింతురగో భక్త శ్రేణి కాశీపురిన్. ఎండలో
ఎండకు వచ్చింది.
ఎండకూర్చిరి భక్తులు ఈశనీదు
ఒక 5 నిమిషాలు.
అండజేరగ వచ్చిన మండునగము.
నిజం.
నిజము సర్వేశ, నిజము సర్వేశ గౌరీశ నిండు శశిని తలను దాల్చిన, తలను దాల్చిన,
తలను దాల్చు
తలను దాల్చు, తలను దాల్చు పరమేశ మా గుండె తనరవయ్యా.
పరమేశ
వర్ణన కదా. బాసిలు చుండెడి హారతింగనన్,
వాసులు హారతి కాంచనందన
బాసిలు హారతి గాంచినంతనే పోవును దోషమెల్లను సుమా.
నిజము జనులార
పోవును దోషమెల్ల వినుమో జనులారగనండి వేట్కగా.
శ్రీవారు కన్యక
శ్రీవరు కన్యకామణియే సేముసి భారత, సేముసి భారత
భూమి
భూమిలో సేముసి భారత భూమిలో, భూమిలో పారుచున్ జీవన ధారగా వరలే చెన్నల రారగ, చెన్నల రారగ, చెన్నల రారగ సర్వదిక్కులన్.
పారుచు సర్వ చివరి పదం మరొకసారి.
జీవన ధారయై వరలే చెన్నల రారగ సర్వదిక్కులన్.
సాక్షి
దల్పుటకు దేవుని యుంగి నల్దెసుల దెల్పుటకై ధరణీతలంబులో జీవుని సృష్టి చేసదట చిత్రముగా పర భగవంతుడెల్లడన్.
నల్దిశలు తెలుపు భావిత
భావితరాల వారికి పావన మార్గము, పావన మార్గము చూపు కోసమై
చూపగానుకో
చూపగానహో
జీవుడు
జీవుడు దేవుడొక్కడను సేము శివాక్య విధమ్ము చూపగా.
ఆఖరి పదం మళ్ళీ ఒకసారి.
జీవుడు దేవుడొక్కడను సేముసి వాక్య విధమ్ము చూపగా. అందరికీ నమస్తే.
ఇక నా ప్రశ్నలకు సమాధానం చెప్తే మొత్తం అన్ని జ్ఞాపకం.
నేనే చెప్తున్నాను.
అంతే సరే, అంతే కదా.
అష్టావధానులు పృచ్ఛకాళి సంధించిన ప్రశ్న శరాలకు ఏమాత్రం భయపడక, లొంగక, శబ్ద వైదుష్యాన్ని, భావ సౌందర్యాన్ని ఛందోమయంగా వివరించి, వర్ణించి, ప్రేక్షకులను, శ్రోతలను, పృచ్ఛకులను, అధ్యక్షుణ్ణి కూడా తృప్తిపెట్టి విజయవంతంగా ఒక్కటిక్కడకు రెండు సినిమాలు అన్న పద్ధతిలో పాతకాలంలో ఉన్నట్టు ఒక్కటే సభలో ఒకే పృచ్ఛకాళికి ఇద్దరు యుగళావధానం ద్వారా రెట్టింపు ఆనందాన్ని ఇచ్చిన ఈ సుసందర్భాన్ని పురస్కరించుకొని అందరికీ కూడాను నమోవాకములు, ధన్యవాదములు. నిర్వహించిన సంస్థకు, నిర్వాహకులకు కూడాను అనేకానేక ధన్యవాదాలు మా అందరి పక్షాన. విశేషించి పృచ్ఛకాళికి మళ్ళీ అవకాశం లేకపోవడం వల్ల వారందరి పక్షాన కూడాను ధన్యవాదాలు సమర్పిస్తూ ఇంతటితో ఈ ద్విగళ అష్టావధాన కార్యక్రమం సంపూర్ణమైందని అధ్యక్షుడిగా ప్రకటిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓం ఓం స్వస్తి.
సరే, ఓం స్వస్తి.
హర నమ పార్వతీర్పతే.